Telangana లో మరో నిరుద్యోగ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. బతుకమ్మ పండుగ వేళ ఆడబిడ్డ ఆత్మహత్య అందరినీ కలవరపెడుతోంది. గ్రూప్ 2 పరీక్షలు వాయిదా పడటంతో మనస్తాపం చెందిన ప్రవళిక అనే నిరుద్యోగి ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాద్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని అశోక్ నగర్లో జరిగిన ఈ ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. వరంగల్ జిల్లా బిక్కాజిపల్లికి చెందిన మర్రి ప్రవళిక అశోక్ నగర్లోని హాస్టల్లో ఉంటూ గ్రూప్ 2 పరీక్షలకు సన్నద్ధమవుతోంది. నవంబర్ 2, 3వ తేదీలలో పరీక్షలు జరగాల్సి ఉండగా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వచ్చే ఏడాది జనవరి 6, 7 తేదీలకు వాయిదా వేస్తూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయించింది.
ఎవరు ఆపుతారబ్బా? నువ్వు ఎవరో తెలుసుకోవాలి కదా.
ఎందుకు వచ్చినట్టు మాట్లాడడం, దీన్ని మొత్తం వేరేలాగా అగ్రెసివ్ చేయడం ఏంది సార్? అదేం పద్ధతి ఏంది సార్?
నీకు ఎవరు అడ్రస్ మాట్లాడారు?
వచ్చినా కానీ గిదే సార్, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలని మేము నైట్ నుంచి ఫైట్ చేస్తున్నాం సార్.
ఏమన్నారు?
మీతో ఏదో ఆర్గ్యుమెంట్ పెట్టుకుని మీతో ఏదో చేద్దాం రాలే మేము.
కార్తీక్ డివాన్లో కోచింగ్ అయిపోయింది, 1.5 ఇయర్ అయిపోయింది. తర్వాత ఆసిరెడ్డి తీసుకుంది మళ్ళీ 1.5 ఇయర్. అక్కడ స్టడీ సెంటర్లో చదువుకుంటుంది. నైట్ 7:30కి నేను కాల్ చేస్తే మంచిగా మాట్లాడింది అమ్మ వాళ్ళతో. మళ్ళీ మేము చేసిన తర్వాత అన్న వాళ్ళకి చేసిన అన్న వాళ్ళతో మంచిగా మాట్లాడింది. సడన్గా మాకు ఆల్మోస్ట్ 10 మినిట్స్ తర్వాతనే ఇంకా అన్న వాళ్ళతో 10 మినిట్స్ తర్వాత మాకు కాల్ వచ్చింది, ఇట్లా సంథింగ్ ఇట్లా కళ్ళు తిరిగి కింద పడిందని చెప్పేసి, కళ్ళు తిరిగి కింద పడిందని చెప్పేసి చెప్తా.
గ్రూప్స్ పరీక్షల కోసం కోచింగ్ తీసుకుంటున్న ప్రవళిక పరీక్షల తేదీలు వాయిదా పడటంతో మనస్తాపానికి గురైంది. నిన్న సాయంత్రం హాస్టల్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్ కూరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సహచర విద్యార్థులు సమాచారం ఇవ్వడంతో హాస్టల్కు చేరుకున్నారు పోలీసులు. ప్రవళిక మృతదేహాన్ని ఆసుపత్రికి తరలిస్తుండగా అప్పటికే చనిపోయింది. అక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్న విద్యార్థులు ఆందోళనకు దిగారు. మృతదేహాన్ని తరలించకుండా అడ్డుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసిన గ్రూప్ 2 అభ్యర్థులు ప్రభుత్వ నిర్వాకంతోనే ప్రవళిక ఆత్మహత్య చేసుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థిని మృతి పట్ల బీజేపీ, కాంగ్రెస్ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ఆత్మహత్యకు ముందు ప్రవళిక తల్లిదండ్రులకు లేఖ రాసింది. తనను క్షమించాలని, తాను నష్టజాతకురాలనని ఆ లేఖలో ప్రవళిక ఆవేదనని వ్యక్తం చేసింది. నా వల్ల మీరెప్పుడు బాధపడుతూనే ఉన్నారు. మీకు పుట్టడం నా అదృష్టం అమ్మా. నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు. మీకు నేను చాలా అన్యాయం చేస్తున్నా. నన్ను ఎవరూ క్షమించరు. ఏడవకండి అమ్మ అంటూ మీకోసం నేను ఏమి చేయలేకపోతున్నానని, నాన్న జాగ్రత్త అని ఆ లేఖలో ప్రవళిక పేర్కొంది. అశోక్ నగర్లో ఆత్మహత్య చేసుకున్న ఆడబిడ్డ ప్రవళిక తరఫున న్యాయం కావాలని వేల గొంతులు నినదిస్తున్న కేసీఆర్ చెవికి వినబడటం లేదన్నారు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి. ఈ పెద్ద మనిషి పాలనలో మనుషుల ప్రాణాలకు విలువ లేదన్నారు. రాక్షస పాలనలో హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు తప్ప యువతకు భవిత లేదన్నారు రేవంత్. ప్రవళిక సూసైడ్ లెటర్ను గమనిస్తే ఇదే అర్థమవుతుందన్నారు. విద్యార్థిని ఆత్మహత్యపై ప్రభుత్వం స్పందించాలన్న రేవంత్ కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. పరీక్షలు రద్దయి విద్యార్థిని ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడానికి పూర్తి బాధ్యత కేసీఆర్ వహించాలన్నారు BJP MLA Etela Rajender. BJP MP Laxman, BJYM భానుప్రకాష్లపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సీఎం కేసీఆర్ నిరుద్యోగుల ఉసురు పోసుకుంటున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి ఈ విధంగా ఉన్నారు. ప్రవళిక ఆత్మహత్య తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. నిరుద్యోగులు మానసికంగా కుంగిపోకుండా నైతిక మద్దతు ఇవ్వడం బీజేపీ తమ బాధ్యత అన్నారు. అందులో భాగంగా వారి వద్దకు వెళ్లిన లక్ష్మణ్, భానుప్రకాష్లపై లాఠీ చార్జ్ చేయడం తగదన్నారు ఈటల. ఇంకా కేసీఆర్ కనుసన్నల్లో పనిచేస్తున్నామనే భ్రమలో పడి ఉందని పోలీసులు బయటకు రావాలని ఈటల రాజేందర్ హితవు పలికారు. నిరుద్యోగ యువతీ యువకులారా, ఆత్మహత్య పరిష్కారం కాదన్న ఆయన తల్లిదండ్రులకు కడుపుకోత మిగిల్చొద్దన్నారు. మంచి రోజులు వస్తాయి, పరీక్షలు పకడ్బందీగా నిర్వహించే బాధ్యత తీసుకుంటామన్నారు.
ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందజేస్తారు. సతీష్, చెప్పండి.
శిరీష, తనకు ఉద్యోగం రాలేదంటూ పరీక్షలు వాయిదాలు పడ్డటువంటి అంశానికి సంబంధించి ప్రవళిక వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం బిక్కాజిపల్లికి సంబంధించినటువంటి ప్రవళిక ఆత్మహత్య చేసుకుని మృతి చెందినటువంటి ఘటన నిరుద్యోగ లోకాన్ని కలిసివేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇదే వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి గత 2 సంవత్సరాల క్రితం ఉద్యోగం రావడం లేదు, పరీక్షల నిర్వహణ సరిగా జరగడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ బోడ సునీల్ నాయక్ ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన పూర్తి స్థాయిలో మర్చిపోక ముందుకే మరొక విద్యార్థిని ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటి నిరుద్యోగ లోకాన్ని కలిసివేస్తుంది. ప్రతిపక్షాలన్నీ కూడా ఆ ప్రవళిక ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్య, పరీక్షల నిర్వహణ సరిగా చేయకుండా ప్రవళికను హత్య చేసిందంటూ కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితిని కొద్దిసేపటి క్రితమే పోలీసు భారీ బందోబస్తు నిర్బంధాల మధ్య ప్రవళిక యొక్క అంత్యక్రియలు ప్రారంభమయ్యాయి. తన సాంప్రదాయబద్ధంగా తంతు నిర్వహించిన తర్వాత అంత్యక్రియలను ప్రారంభించి ఆ ఊరు చివర అంత్యక్రియలు నిర్వహించేందుకోసం కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఆ ప్రవళిక మృతికి సంబంధించి, ఆత్మహత్యకు సంబంధించి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యత వహించాలంటూ కూడా ప్రతిపక్షాలు, ఇటు ఓయూజేఏసీ విద్యార్థి నాయకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అటు నిరుద్యోగులు, ఇటు ప్రతిపక్షాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ అంత్యక్రియల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఓయూ విద్యార్థి నేత సురేష్ యాదవ్ ఉన్నారు. చెప్పండి, ప్రవళిక ఆత్మహత్యకు సంబంధించి మీరు ఏమంటారు?
ఇప్పుడు పేపర్ లీకేజ్ అనేది ఎవరి కారణం, ఎవరి తప్పిదం? రాష్ట్ర ప్రభుత్వ తప్పిదం. దాని తర్వాత ఆ తప్పుని తప్పిపుచ్చుకోవడం కోసం 100 తప్పులు చేసి మా ప్రాణాలు తీస్తున్నారు. ఈ టీఎస్పీఎస్సీ బోర్డుని ప్రక్షాళన చేస్తే ఇంతవరకు ఉండపోదు కదా. ఈ తప్పులు తడకగా మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం, మళ్ళీ కోర్టుకు పోవడం, ఇవన్నీ ఎవరు తప్పిదం? రాష్ట్ర ముఖ్యమంత్రి వల్ల తప్పిదం, ఈ దాని బోర్డు చైర్మన్ జనార్దన్ రెడ్డి తప్పిదమే కదా. అసలు జనార్దన్ రెడ్డి మీద మీకు అంత ప్రేమ ఏంది? మీరు రాసే ఎగ్జామ్ రాసేటోళ్ళు మేమే తప్పు ఏమంటున్నాం, మాకోసమే కదా ఎగ్జామ్. 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం, మేమే రాసేటోళ్ళు మేమే తప్పు ఏమరా నాయన అంటే మీకు ఎందుకు అంత భయం? అంటే దీన్ని పోస్టులన్నీ అమ్ముకోవడం కోసం, పోస్టులన్నీ అంగడిలో సరుకులాగా అమ్మడం కోసం ఈ తతంగం పెట్టిర్రు. దాంట్లోనే భాగంగా ఎన్నోసార్లు ఉద్యోగాల కోసం రాసినటువంటి ప్రవళిక, ఇక నాకు ఉద్యోగం రాదు, దసరా పండుగ వస్తుంది, నేను ఇంటికి ఏ ముఖం పెట్టుకొని పోవాలి, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటామంటే నేను సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఒక డిప్రెషన్ లోకి పోయి చావడం జరిగింది. ఇది ఎవరు కారణం? ఈ చావు కారణం ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా తన పుత్రరత్నమైనటువంటి కేటీఆర్. మర్డర్ కేసు ఎందుకు పెట్టరు మీరు? మీరే కదా, మీ ఆలోచన వల్లనే ఆమె ప్రేరేపితమైంది కదా. చావు కారణం ఎవరు? కేసీఆర్, కేటీఆర్. వాళ్ళ మీద మర్డర్ కేసులు పెట్టండి. ఈ ప్రవళిక ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వండి.
ఇదే జిల్లాకు సంబంధించినటువంటి బోడా సునీల్ నాయక్ స్వయంగా నేను చావడానికి కారణం కేసీఆర్ నోటిఫికేషన్ లేకపోవడం మూలంగానే చనిపోతాను. అప్పుడు కూడా పోలీస్ శాఖ స్పందించలేదు. అసలు నిరుద్యోగుల తరఫున మీరు ఏమంటారు?
ఇప్పుడు బోడా సునీల్ నాయక్ కూడా నా చేతిలో నా కళ్ళ ముందు చనిపోయినటువంటి సోదరుడు, నేను బాగా గుర్తుంది, నిమ్స్ హాస్పిటల్లో.
ఎంతమంది కోల్పో, 30 లక్షల మంది చచ్చిపోతే మీరు సక్రమంగా పనిచేసుకుంటారంటే 30 లక్షల మంది చచ్చిపోతే సంతోషంగా ఉంటారంటే మేము అట్లా చచ్చిపోతాం. మా శవాల మీద రాజకీయాలు చేయండి, మమ్మల్ని చంపేసి రాజ్యం వేలండి. దీనికోసమే కదా తెలంగాణ తెచ్చుకుంది మేము. మీ ఇంట్లో మీ నెత్తురు నెత్తురు కాదుగా చెమట చుక్క చిందలే, కానీ మా రక్తం చిందించింది, మా ప్రాణాలు కోల్పోయినాం, మేమంతా ఆత్మహత్యలు చేసుకున్నాం, మేమంతా మీరు రెచ్చగొడితే మేము ఆత్మహత్యలు చేసుకున్నాం కదా. మరి మాకేం లాభం? మాకు ఇదేనా గిఫ్ట్? నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చినా మా చావులు తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని చంపినావు, ఇప్పుడు మమ్మల్ని చంపుతున్నావు. పేపర్ లీకేజ్ వల్ల మేము ఇట్లా ఎంతమందిని చంపుతారు? ఇది గవర్నమెంట్ తప్పిదం. ఇప్పుడు పోలీస్ యంత్రం కూడా గమనించుకోవాలి, ఆలోచించుకోవాలి. మురళీ ముదిరాజు సారీ బోడ సునీల్ నాయక్ చనిపోయిన రోజు ఎంత ఘోరంగా గొర్ర గొర్ర గుంజుకుంటూ వచ్చారు. చనిపోయిన మాకు కనీసం గౌరవం లేకుండా, చనిపోయినటువంటి మాకు కనీసం ఇది లేకుండా అయిపోయింది. ఎందుకు ఇది అయిపోయింది? ఎందుకు ఈ కారణం?
ఇది చనిపోయిన వారిని ప్రశాంతంగా అంత్యక్రియలు నిర్వహించుకునేటువంటి పరిస్థితి లేదంటూ కూడా విద్యార్థులు ఆవేదన. చెప్పండి, ఒక మహిళగా ఒక విద్యార్థిని ఆత్మహత్యకు సంబంధించి మీరు ఎలా స్పందిస్తారు?
ఈరోజు తల్లిదండ్రులు కష్టం చేసి కష్టపడి కూలీ నాలి చేసి పిల్లలను చదివించుకుంటున్నారు. ఎందుకంటే మా పిల్లలు బాగుపడాలి, ఉద్యోగాలు రావాలని చెప్పి. ఆ రోజు తెలంగాణ రాకముందు ఉద్యోగాలు వస్తాయి, ఇంటికో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే మా బతుకులు బాగుపడతాయని ఎంతో మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు వచ్చిన తెలంగాణ వచ్చిన తర్వాత ఇంటికో ఉద్యోగం వస్తుందని ఆశతోటి పిల్లలు చదువుకొని ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ రిజల్ట్ వచ్చేదాకా నమ్మకం లేదు. మరి ఈ ప్రభుత్వానికి సిగ్గున్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు గద్దెనెక్కిన ఉద్యోగాల పేరుతో మరి ఈ రోజు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు కేసీఆర్ గారు అని నేను అడుగుతా ఉన్నా. నీ ఇంట్లో మాత్రం నలుగురికి ఉద్యోగాలు, ఆస్తులు తెలంగాణ పేరుతోటి సంపాదించుకున్నారు. మరి ఈ రోజు నిరుద్యోగుల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఈ రోజు అమ్మాయి ప్రవళిక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి చదువుకొని ఈ రోజు ఉద్యోగం చేసుకొని పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి ఈ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఇంతవరకు కూడా ఇక్కడికి రాలేదు, స్పందించలేదు. మరి మీరు తెలంగాణ మేమందరం కలిసి సాధించుకున్నది ఆత్మహత్యలు చేసుకోవడానికా నేను అడుగుతున్నా. ఆ రోజు హరీష్ రావు గారు గ్యాస్ నే పోసుకున్నాడు కానీ అగ్గిపేట దొరకలే ఆయన చచ్చిపోదామంటే. ఆయనను చూసి చాలా మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. మరి ఈ రోజు అమ్మాయి ఇంట్లో ఉద్యోగం ఇవ్వాలి, 50 లక్షల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇదంతా కూడా విద్యార్థులు అందరు గమనిస్తూ ఉన్నారు, నిరుద్యోగులు అందరు గమనిస్తున్నారు. తప్పకుండా కూడా అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి మా పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.
రైట్, మీరు చెప్పండి, ఇట్లా ఎంతమంది ఉద్యోగులు నిరుద్యోగులు చనిపోవాల్సిన పరిస్థితి ఏంది అసలు?
ఈ ప్రభుత్వం దీనికి నైతిక బాధ్యతగా వహించాలి.
మేము బీఎస్పీ పార్టీ తరఫున ఈ చనిపోయిన విద్యార్థిని ప్రవళికకు వాళ్ళ కుటుంబానికి మా సంతాపాన్ని, మా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మరి అలా 30 లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ తెలంగాణలో వాళ్ళు ప్రిపేర్ కావడానికి, చదువుకోవడానికి ఇండ్లు విడిచిపెట్టి హైదరాబాద్లో హాస్టళ్లలో, రూములలో ఉంటుకు చేస్తా ఉన్నారు. మరి వాళ్ళ ఆనాడు సునీల్ నాయక్ మరణం తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేసి బుద్ధి వచ్చిన ఈ ప్రభుత్వం ఆ పరీక్షలు కూడా సక్రమంగా కండక్ట్ చేయలేకుండా వాయిదాలు వేస్తూ, కండక్ట్ చేసిన ఎగ్జామ్ పెట్టిన వాటికి లీకేజీలు ఇస్తూ వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకునే ప్రక్రియ చేస్తా ఉన్నారు. ఇవాళ బహుజన విద్యార్థులందరూ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులందరూ, యువకులు కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని మనమే గద్దెదించాలి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఇక వాళ్ళు నైతిక బాధ్యత నుంచి రాజీనామా చేసే పరిస్థితులు లేరు. మనమే వాళ్ళని గద్దెదించి ఇంటికి పంపకపోతే తెలంగాణ భవిష్యత్తు అంధకారం అయితే ఇంకా చాలా మంది యువకులు వాళ్ళు పెళ్లి కావాలి, ఆడపిల్లలకు పెళ్లిళ్ళు కావాలి, ఉద్యోగం వస్తేనే అని కష్టపడి చదువుకున్న వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు లేకుండా పోతుంది. రాష్ట్రంలో చాలా మంది యువకులు ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత 2 సార్లు వాయిదా పడ్డ తర్వాత వాళ్ళ ఏజ్ లిమిట్ కూడా దాటిపోతా ఉంది. ఇవాళ ఎగ్జామ్లే సక్రమంగా పరీక్ష నిర్వహించలేని ప్రభుత్వం మనకు ఎందుకు? ఒక్కసారి ఆలోచించి మేధావులారా, విద్యార్థులారా, ప్రజలారా అందరూ కూడా ఆలోచించి వీళ్ళని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఉంది. వీళ్ళ కుటుంబం నుంచి ఒక్కరు కూడా బలిదానాలు కాలే. వీళ్ళ ఇమోషన్ స్పీచ్ వల్ల విద్యార్థులు బలిదానాలు అయినరు. మరి వాళ్ళ వచ్చిన తెలంగాణలో ఒక ఉద్యోగాలు లేదు, ఒక పరిశ్రమ లేదు, ఒక పని లేదు. మనకు అప్పుల తెలంగాణ అయి కూర్చున్నది. ఈ అప్పులు ఎటుపోయినాయంటే వీళ్ళ కుటుంబానికి తరలిపోయినాయని చెప్పొచ్చు. కాబట్టి వీళ్ళని ఇంటికి పంపేదానికి మన తెలంగాణకు భవిష్యత్తు లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, దీనికి నైతిక బాధ్యత వహించు ఇవాళ టీఎస్పీఎస్సీ చైర్మన్ వాళ్ళ కమిటీ మొత్తం రద్దు చేయాలి. ఎవడైతే దొంగతనం చేసి ప్రోటోకాల్ చేసిన వాళ్ళని యాక్షన్ తీసుకోకుండా ఎవరికైతే పేపర్ లీకేజ్ వాళ్ళ ద్వారా అందిందో ఆ పిల్లల్ని 95 మందిని వాళ్ళ ఎగ్జామ్ రాష్ట్రాలు తీసుకొచ్చి అరెస్ట్ చేసిండ్రు. కానీ పేపర్ ఇచ్చిన మాత్రం అరెస్ట్ చేయాలి, పేపర్ తీసుకున్న అరెస్ట్ చేసిండ్రు, పేపర్ ఇచ్చిన అరెస్ట్ చేయాలి. ఎంత దుర్మార్గం! ఎందుకంటే ఆ టీఎస్పీఎస్సీ కమిటీని తీసేస్తే ఈ పేపర్ లీకేజ్ వెనుక వాళ్ళ కుటుంబమే ఉందని ఎక్కడ బయటపడుతుందని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. ఇది కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది ప్రక్షాళన చేయాలి. మళ్ళీ కొత్త టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించి సక్రమంగా ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు వీళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.
మీరు చెప్పండి, అసలు పోలీసు నిర్బంధాల మధ్య అంత్యక్రియలు జరుగుతా ఉన్నాయి. నిరుద్యోగి కుటుంబానికి సానుభూతి తెలిపేందుకోసం వచ్చినటువంటి నాయకులను కూడా రానిచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది.
ఇది ఖచ్చితంగా అమ్మాయి ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్య. కాబట్టే ప్రభుత్వం చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే ఈ పోలీసు వ్యవస్థను ముందు పెట్టి ఈ ఇన్ని రకాల నిర్బంధాలు పెట్టేసి ఇంత ఇంత కర్కటంగా ఇటువంటి అంత్యక్రియలు నిర్వహించడం అనేది ముమ్మాటికి క్షమించరాని నేరం. కనీసంగా ఒక వ్యక్తి చనిపోతే సంతాపం తెలపడానికి వచ్చిన వ్యక్తులను కూడా నెట్టేసుకుంటే, బలవంతంగా చేసేసుకుంటే, పోలీసులను అడ్డం పెట్టేసుకొని ఇవన్నీ చేసేసుకుంటూ చేసడం అనేది క్షమించరాని నేరం. దీనికి ఖచ్చితంగా కేసీఆర్ గారికి తగిన గుణపాఠము రాబోయే ఎన్నికల్లో విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రతి ఒక్కరు, సబ్బండ వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ కు బుద్ధి చెప్పాలని కఠిన నిర్ణయం తీసుకోండి. రద్దయింది కేవలము పరీక్షలు మాత్రమే, కానీ పరీక్షల కంటే అత్యంత విలువైనది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కూడా విద్యార్థులు ఎటువంటి అధైర్యపడకండి. రాబోయే రాజ్యంలో, బహుజన రాజ్యంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక రకాల విద్యా ఉద్యోగ నోటిఫికేషన్లు మనం కల్పించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
రైట్, ఇది మొత్తానికి చూస్తా ఉన్నాం. ఆ బిక్కాజీపల్లి దగ్గర కనబడుతున్నటువంటి పరిస్థితులు, అంత్యక్రియలను కూడా జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఏజ్ మీద పడుతుంది, పరీక్షల నిర్వహణ సరిగా లేదు, పరీక్షలు తరచూ వాయిదా పడతా ఉన్నాయి. తమకు ఉద్యోగం వస్తుందో రాజో, ఆ ఇంటికి వెళ్ళి తమ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేనటువంటి పరిస్థితిలోనే ఆ ప్రవళిక ఆత్మహత్య చేసుకుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఇక్కడ చూస్తే అయితే ఆ నిర్బంధాల మధ్య అంత్యక్రియలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పోలీసులు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళను, పోయేటువంటి వాళ్ళను అందరినీ కూడా అడ్డుకొని గ్రామ శివారులోనే ఆపివేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికి ప్రభుత్వం అంతా కూడా కావలసుకొని అడ్డుకొని ఆ అంత్యక్రియలను కూడా అవమానపరుస్తున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మొత్తానికి నిరుద్యోగుల ఉసురు ఈ టీఎస్పీఎస్సీ కు పేపర్ లీకేజీకి పాల్పడ్డటువంటి వాళ్ళకు తగులుతుంది. భవిష్యత్తులో గుణపాఠం చెప్పేందుకోసం కూడా నిరుద్యోగులంతా సిద్ధంగా ఉన్నారంటూ కూడా ఓఈజేఏసీ నాయకులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మొత్తానికి ప్రతిపక్షాలు కూడా ఆ ప్రవళిక ఆత్మహత్యకు సంబంధించినటువంటిది, ఇది ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్య అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఇక్కడ స్థానికులు కూడా కొంతమంది మనకు కనబడతా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. నిన్నటి నుంచి కూడా ఆ తల్లిదండ్రుల రోదనకు అటు ప్రవళిక తండ్రి కూడా తీవ్ర స్థాయిలో విమర్శించాడు. పరీక్షల నిర్వహణ సరిగ్గా లేకపోవడం మూలంగానే నా బిడ్డ ఆత్మహత్య చేసుకుంది, నా ఇంటికి వచ్చి ఏం సమాధానం చెప్పాలి, ఇంతకాలం తల్లిదండ్రులతో ఖర్చు పెట్టించాను, తల్లిదండ్రులు నాతోటే మీకు అన్ని కష్టాలు వస్తున్నాయి, మేమేం చెప్పాలి మీకు, అమ్మ సారీ నన్ను క్షమించు అంటూ కూడా ఆ లేఖ రాసినటువంటి తీరు కనుక చూసినట్లయితే అందరినీ కలిసివేస్తున్నటువంటి పరిస్థితి, మనసున్న ప్రతి వ్యక్తిని కూడా కదిలించేలా కనబడినటువంటి పరిస్థితి. లేఖలో అమ్మ నన్ను క్షమించండి, నేను మీకు ఏం చేయలేకపోతున్నాను, ఇబ్బందులన్నీ నా వస్తున్నాయన్నటువంటి విషయాన్ని కూడా చెప్పినటువంటి పరిస్థితిని చూస్తే ఎంత ఆవేదనతో ఆ లేఖ మనం ముందే ప్రవళిక అంత్యక్రియలైతే కొనసాగుతున్నటువంటి పరిస్థితి మొత్తం కూడా.
కానీ ఆత్మహత్యలకు పాల్పడి పిరికితనంతో ఆత్మహత్యలకు పాల్పడవద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికైతే ఇప్పటికి కూడా ఏ తల్లిదండ్రులకు కూడా గర్భకోశం ప్రతి విద్యార్థి ధైర్యంగా ఉండాలి, ఆత్మహత్యలకు పాల్పడకూడదు, చక్కగా భవిష్యత్తును నిర్మించుకోవాలి తప్ప భయాందోళనకు గురై ఆత్మహత్యలు చేసుకోవద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతా ఉంది. స్థానికులు మనతో పాటుగా ఉన్నారు. చెప్పండి, తల్లిదండ్రులు ఏం పని చేస్తారు వాళ్ళ? మొత్తానికి ప్రవళిక ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆ తల్లిదండ్రుల రోదన చూసి గ్రామస్తులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ గ్రామం మొత్తం కూడా కదిలి వచ్చి ప్రవళిక అంత్యక్రియల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. బయట నుంచి కూడా
పాల్గొన్నటువంటి పరిస్థితి. బయట నుంచి కూడా పలు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నేతలు, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నేతలు కూడా అంత్యక్రియలకు తరలి వచ్చి ప్రవళిక అంత్యక్రియలో పాల్గొనేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి క్రమంలో పోలీసులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మొత్తానికి ప్రవళిక ఆత్మహత్య చేసుకున్నటువంటి తీరు, ఆమె లేఖ రాసినటువంటి తీరు అంతా కూడా మనసున్నటువంటి ప్రతి మనిషిని కూడా కదిలిస్తుందని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ బిగ్గాజీపల్లి వద్ద గ్రామస్తులంతా కూడా విషాద వదనంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో అంత్యక్రియలు పాల్గొంటున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మొత్తానికి ఇది బిక్కాజీపల్లిలో ప్రవళిక అంత్యక్రియలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి, మరి కాసేపట్లో అంత్యక్రియలు అయ్యేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. Sirisha.
Right, thank you Satish.